అశోక్ కుమార్, రాజ్ కుమార్, నవీన్ నిచోల్, షర్మిలా ఠాగూర్ ప్రధాన పాత్రధారులుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం హిందీలో రూపొందిన చిత్రం ఏక్ సే బడ్కర్ ఏక్. హిందీలో మంచి విజయం సాధించిన ఈ చిత్రాన్ని శ్రీ లక్ష్మీనారాయణ ఎంటర్ప్రైజెస్ పతాకంపై కుదరవల్లి సీతారామస్వామి, జి లక్ష్మణరావులు నిర్మాతలుగా తెలుగులో రీమేక్ చేశారు. ఈ చిత్రం పేరు Mugguru Muggure. సూపర్ స్టార్ కృష్ణ కథానాయకుడుగా, జయచిత్ర కథానాయకిగా, కైకాల సత్యనారాయణ, మోహన్ బాబు, అల్లు రామలింగయ్య, త్యాగరాజు, జయమాలిని ఇతర కీలక పాత్రలో నటించిన ఈ చిత్రానికి ఎస్డి లాల్ దర్శకత్వం వహించారు. యాక్షన్ చిత్రాల హీరో కృష్ణ, యాక్షన్ చిత్రాల దర్శకుడు ఎస్డి లాల్ కాంబినేషన్లో రూపొందిన ఒకే ఒక్క చిత్రం ఇది. ఈ చిత్రం షూటింగ్ ప్రారంభమైనప్పుడు ఈ చిత్ర టైటిల్ని కూడా ప్రకటించారు నిర్మాత దర్శకులు. ఆ టైటిల్ అందడు ఆగడు అదరడు. షూటింగ్ పూర్తయి విడుదల కాబోయే ముందు ఈ చిత్రానికి ముందు అనుకున్న టైటిల్ని మార్చి ముగ్గురు ముగ్గురే అనే టైటిల్ను కన్ఫర్మ్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం మే నెల ఇరవై ఏడవ తేదీన ఇరవై మూడు కేంద్రాలలో ముప్పై రెండు థియేటర్లలో ఆంధ్ర సీడెడ్లో విడుదలైన ఈ చిత్రం జూన్ రెండవ తేదీన నైజాంలోని హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, ఖమ్మం నగరాలలో విడుదలైంది. మొదటి రెండు మూడు వారాలు మంచి కలెక్షన్లు సాధించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బిలో యావరేజ్గా నిలిచింది. ఒక కేంద్రంలో షిఫ్ట్లపై వంద రోజులాడింది. ఈ చిత్రం విడుదలైన తర్వాత దర్శకుడు S D Lal rebel star Krishnamraju హీరోగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం తాను దర్శకత్వం వహించిన చిత్రానికి అందడు ఆగడు అనే టైటిల్ను పెట్టడం గమనించవలసిన విషయం. ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం సూపర్ స్టార్ కృష్ణ సినిమాకి మిస్ అయిన టైటిల్ కొద్దిగా మారి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం రెబల్ స్టార్ కృష్ణరాజు సినిమాకి కన్ఫర్మ్ కావడం విశేషం. ఈ రెండు చిత్రాలకు కూడా దర్శకుడు ఎస్డి లాల్ కావడం విశేషం.